ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ రెబల్ ఎమ్మెల్యేల అంశం ఉత్కంఠగా మారింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత వేటుపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. పార్టీలు మారిన రెబల్ ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కావాలని ఇప్పటికే పలుమార్లు స్పీకర్ ఆదేశించినా రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం స్పందించలేదు. దీంతో ఇప్పుడు స్పీకర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. స్పీకర్ తమ్మినేని రెబల్ ఎమ్మెల్యేలపై వేటు వేయనున్నారా? రాజ్యసభ ఎన్నిక ముందు ఏపీ సంచలనంగా మారనుందా? ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలోకి జంప్ కావటం రాజకీయ నాయకులకు కొత్తేం కాదు. సేమ్ ఇదే జరిగింది ఏపీలో కూడా. అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు, Telugu Desham పార్టీ నుంచి మరో నలుగురు ఎమ్మెల్యేలు పార్టీలోకి జంపయ్యారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి Telugu Desham పార్టీలోకి మారారు. ఈ నలుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ తమ్మినేని సీతారాంకు ప్రభుత్వ చీఫ్ విప్ ప్రసాదరాజు ఫిర్యాదు చేశారు. ఇక Telugu Desham పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్, కరణం బలరాం, వల్లభనేని వంశీతో పాటు మద్దాలి గిరిధర్లు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. మరి TDP లో చేరిన ఎమ్మెల్యేలపై YCP నేతలు ఫిర్యాదు చేస్తే TDP నుంచి వెళ్లిపోయిన ఎమ్మెల్యేలను చూస్తూ TDP నేతలు ఊరుకుంటారా? అందుకే TDP నుంచి గెలిచి YCP లోకి వెళ్లిన ఈ నలుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని Telugu Desham పార్టీ విప్ డోలా బాలవీరాంజనేయ స్వామి స్పీకర్కు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ ఎనిమిది మంది రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని నోటీసులు జారీ చేశారు. ముందుగా నోటీసులకు రాతపూర్వక వివరణ ఇవ్వాలని కోరారు. ఆ తర్వాత స్పీకర్ ఎదుట వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని సూచించారు. అయితే YCP రెబల్ ఎమ్మెల్యేలు ఒకసారి మాత్రమే స్పీకర్ ఎదుట వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇచ్చారు. తమపై ఫిర్యాదు చేసిన వారు ఇచ్చిన వీడియో క్లిప్పింగ్లు, ఇతర ఆధారాలు తమకు ఇవ్వాలని స్పీకర్ను కోరారు. సభ్యుల కోరిక మేరకు అన్ని ఆధారాలను స్పీకర్ కార్యాలయం నుంచి వారికి పంపించారు. అయితే ఆ తర్వాత నోటీసులకు మాత్రం ఎమ్మెల్యే ఆనం ఒక్కరే స్పందించారు. మిగిలిన ఎమ్మెల్యేలు మాత్రం తమకు మరింత గడువు కావాలని కోరారు. మరోవైపు అనర్హత వేటుకు సంబంధించి న్యాయపరంగానూ ఎప్పటికప్పుడు చర్చించారు. అటు Telugu Desham పార్టీ రెబల్ ఎమ్మెల్యేలు ఒక్కసారి కూడా స్పీకర్ ముందు హాజరు కాలేదు. దీంతో మొత్తం మూడుసార్లు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో Y C P rebel M L A Anam Ramanarayana Reddy రెండుసార్లు, అలాగే ఒక్కసారి వాసుపల్లి గణేష్, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి స్పీకర్ ఎదుట హాజరు కాగా వల్లభనేని వంశీమోహన్, కరణం బలరాం, మద్దాలి గిరి అసలు ఇప్పటివరకు విచారణకు హాజరు కాలేదు. ఇక ఈ నెల పన్నెండున విచారణకు రావాలని ఇంతకుముందు స్పీకర్ నోటీసులు జారీ చేయగా వ్యక్తిగత కారణాలతో హాజరు కాలేకపోతున్నామని స్పీకర్కు YCP రెబల్ ఎమ్మెల్యేలు లేఖ పంపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఫిబ్రవరి పంతొమ్మిదిన స్పీకర్ ఎదుట హాజరు కావాలని అసెంబ్లీ అధికారులు లేఖలు పంపారు.
కానీ నో చేంజ్. YCP, TDP ఎమ్మెల్యేలు మొత్తం ఎనిమిది మంది స్పీకర్ ఎదుట హాజరు కాలేదు. ఎమ్మెల్యేలతో పాటు వారిపై ఫిర్యాదు చేసిన వారు కూడా రావాలని స్పీకర్ నోటీసులు పంపించారు. దీంతో Telugu Desham పార్టీ రెబల్ ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసిన ఆ పార్టీ విప్ డోలా బాలవీరాంజనేయ స్వామి మాత్రమే స్పీకర్ ఎదుట హాజరయ్యారు. అయితే ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా సభ్యులు స్పందించడం లేదు. కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరారు Telugu Desham పార్టీ విప్ డోలా బాలవీరాంజనేయ స్వామి. మరోవైపు YCP రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం స్పీకర్ ఎదుట హాజరు కాలేమని లేఖలు పంపించారు. తమపై వచ్చిన ఫిర్యాదుపై వివరణ ఇచ్చేందుకు మరికొంత సమయం కావాలని స్పీకర్ని లేఖల ద్వారా కోరారు. అంతేకాకుండా తమపై ఫిర్యాదు చేసిన వారు ఇచ్చిన మరిన్ని ఆధారాలు, వాటి ఐపీ అడ్రస్సులను కూడా ఇవ్వాలని కోరారు. YCP రెబల్స్ మీద ఫిర్యాదు చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ ప్రసాదరాజు మాత్రమే స్పీకర్ ఎదుట హాజరయ్యారు. ఎమ్మెల్యేల గైర్హాజరుతో వారిపై అనర్హత వేటు విషయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ని చీఫ్ విప్ ప్రసాదరాజు కోరారు. అయితే స్పీకర్ ఇచ్చిన నోటీసుల్లో ఇదే చివరి అవకాశంగా పేర్కొన్నారు. సోమవారం వ్యక్తిగతంగా విచారణకు హాజరు కాకుంటే ఫిర్యాదుపై ఉన్న ఆధారాలు, స్పీకర్కు ఉన్న పరిధి ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు కూడా. అయినప్పటికీ రెబల్ ఎమ్మెల్యేలు లైట్ తీసుకోవటంతో ఇప్పుడు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది. దీనికి సంబంధించి స్పీకర్ తమ్మినేని సీతారాం న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నట్టు తెలిసింది. వీలైనంత త్వరగా ఈ విషయంలో నిర్ణయం తీసుకునేందుకు స్పీకర్ సిద్ధమవుతున్నట్టు సమాచారం. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు తప్పదనే ప్రచారం మాత్రం జోరందుకుంది. అయితే స్పీకర్ నోటీసులపై ఆల్రెడీ హైకోర్టును ఆశ్రయించారు YCP రెబల్ ఎమ్మెల్యేలు. అయితే ఈ దశలో జోక్యం చేసుకోలేమని చెబుతూనే విచారణను వాయిదా వేసింది ధర్మాసనం. ఆనం రామనారాయణ రెడ్డి ఇప్పటికే స్పీకర్ విచారణకు హాజరయ్యారు కాబట్టి ఆయనను తప్ప మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలపై ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని అటు అధికార ఇటు ప్రతిపక్ష పార్టీల శ్రేణుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇవ్వటం లేదని, ప్రజలకు అభివృద్ధి పనులు చేయలేకపోతున్నా అని, అధికార పార్టీలో ఉండి కూడా ఏ పనులు చేసుకోలేకపోతున్నా అంటూ తిరుగుబావుటా ఎగురవేసి TDP లోకి చేరారు ఆయన. ఆనం కూడా అంతే, YCP నేతలతో పొసగటం లేదంటూ పార్టీ మారారు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో TDP కి పంతొమ్మిది మంది సభ్యుల బలమే ఉన్నప్పటికీ ఆ పార్టీకి ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. అప్పటికే రెబల్ ఎమ్మెల్యేలుగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి TDP కి ఓటు వేశారు. కానీ మిగిలిన రెండు ఓట్లు ఎవరు వేసి ఉంటారంటే అందరి వేళ్లు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైపు చూపించాయి. అయితే పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసే అవసరం లేదు, రాజకీయ విలువలు పాటిస్తామని చెప్పినా క్రాస్ ఓటింగ్ ఆరోపణలు మాత్రం తగ్గలేదు. దీంతో వీరిద్దరూ పార్టీ మారిన విషయం తెలిసిందే. పార్టీ ఫిరాయింపులు అనేది భారత్లో పెద్ద సమస్యగా మారుతున్న తరుణంలో పార్టీ ఫిరాయింపులను నివారించడానికి కేంద్ర రాష్ట్ర స్థాయిల్లో అనేక ప్రయత్నాలు జరిగాయి. తొలిసారిగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని రూపొందించింది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రంలో మొదటిసారిగా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని రూపొందించారు. దీనికి సంబంధించి రాజ్యాంగంలో పదవ షెడ్యూల్ని చేర్చారు. దీన్నే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అంటారు. రెండు వేల మూడులో తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా పదవ షెడ్యూల్లోని పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి మరికొన్ని సవరణలు చేశారు. ఇక సభాపతి నిర్ణయాన్ని న్యాయస్థానాలు ఏ ఏ పరిస్థితులలో సమీక్షించవచ్చు అనే అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. ముఖ్యంగా ఫిర్యాదుపై సభాపతి తగిన నిర్ణయం తీసుకోనప్పుడు, ఆధారాలు సాక్ష్యాలు లేకుండా పార్టీ విలీనాలను అంగీకరించినప్పుడు, పదో షెడ్యూల్లో నిర్ణయించిన పద్ధతి ప్రకారం చర్యలు తీసుకోవటంలో విఫలమైన సందర్భాల్లో న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చునని సూచించింది. అయితే ఏపీలోని రెబల్ ఎమ్మెల్యేల విషయంలో ఇప్పటికే స్పీకర్ తమ్మినేని అన్ని షెడ్యూల్స్లలో నిర్ణయించిన ప్రకారమే చేశారు. దీంతో స్పీకర్ నిర్ణయంపై న్యాయస్థానాలకు వెళ్లే ఛాన్సులు తక్కువగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఎమ్మెల్యేలు కోరినట్టుగా గడువు ఇస్తారా లేక అనర్హత వేటేస్తారా? అసలు స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోనున్నారా అన్నది పెద్ద క్వశ్చన్ మార్కుగా తయారైంది.